అది సంతాన బలమైతేనే నా ఇంటికి పోతలేకపోతే నా ప్రాణం తీసుకుంటానంటున్నది. మరి దానందు సంతాన బలం అంటే కొడుకుల సంతాన బలమానికి నేను అడిగి పోవాలి, బిడ్డల సంతాన బలము కొరకు నేనే అడిగి పోవాలి నాని ఆ ఎండికొండ కైలాసపతి లోకాల శంకరుడు ఆగో ఎండికొండల్ల చేతులు విసుకుంటాడట. దానికి ఎవరు ఓడిగట్టాలి, దానికి ఎక్కడి నుంచి ఫలము తెచ్చియాలని ఆ శంకరుడు ఎండి కొండ లోపల ఉండి చూడంగా కందమా నా పర్వతాలల్లనయ్యో గంధమదన పర్వతాలల్లా రెండు గండవేరి పక్షులు రావో నాయన, రెండు గండవేరి పక్షులు రావో నాయన,
రెండు గంటల పక్షులు రావో నాయనా,
అవి ఆడపక్షి మొగ పక్షి ఓ నాయన,
అది ఆడభక్తి మగ భక్తి ఓ నాయనా,
అవి భార్య భర్తలోనే ఓ నాయన,
భార్య భర్తలోనే ఓ నాయనా,
ఇక కలిసి మెలిసి కాపురం నారాయణ,
ఇయాల కాపురమ్మే ఓ నాయనా,
ఇక కాపురం ఎయ్యబట్టే గా పక్షులు
ఇయాల కాపురమ్మ ఎయ్యాలంటే కాపురం
ఇక సంబరపడుతున్న ఈ రావో నాయన,
అదే సంబరపడుతున్న ఈ రావో నాయనా,
అవి సంతోషపడబట్టే ఓ నాయన.
అదే సంతోషపడబట్టే ఓ నాయనా.
గంధమాదన పర్వతాలల్లా రెండు గంధవేరి పక్షులు, ఆడపక్షి మగ పక్షి, ఆలు మొగల పక్షులయ్యా. అగో సంబరపడంగా సంతోషపడంగా పక్షులు గండవేరి పక్షులు సంబరపడుతుంటే దేవేంద్రుడు కళ్ళ చూసిండు ఏమనుకున్నాడు? అబ్బబ్బా చూసినవా రెండు గంట వేరింద పక్షులు గంధమన పర్వతాలల్లా ఆడపక్షి మగ పక్షి సంసారం అయ్యబట్టే 60 కోట్ల అయ్యలు వంగలింగాలు ఆచారవంతులు దేవాన దేవతలు పూజలు చేసుకునే పర్వతాలల్లా ఆ పూజలు చేసుకునే పర్వతాలల్లా అవి కలిసి కాపురం చేస్తున్నాయి. ఆగో అంటులేని ఆ పర్వతాలకు అంటు, ముట్టు లేని పర్వతాలకు ముట్టు, మైలలు లేని పర్వతాలకు మైలలు తలగబెట్టబట్టే దేవేంద్రుడు బగ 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 మంట మండి అగ్గి బాణాలు చేతుల పట్టే
ఓరి అగ్ని బాణాలు చేతుల పట్టే.
చేరగడగడగా కాతలు పెట్టే ఏడి కాల సంగమైతరా మెడలు కూడా దింపినాడురా గుమ్మడి కాల సంగమైతరా గుడ్లు కూడా దింపినాడురా అంబులు బాణం అరకడ బాణం చేతుల పట్టే అగ్గి బాణాలు ఎయ్యన పట్టేనా,
చాల్వాయి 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 చాల్వాయి. ఓరి అగ్ని బాణాలు రాయయ్యనవట్టేనా,
చేలు అగ్గి బాణాలు ఎయ్యన పట్టేనా.
ఇక అగ్ని బాణాలు రాయయ్యనవట్టేనా.
అది తీగ బాణము రావో నాయన.
ఎరుపు బాణం ఊరా ఓ నాయనా.
అయ్యో అగ్గి బాణాలు చూడే ఓ దేవుడు,
అగ్గి బాణాలు చూడే ఓ దేవుడా.
ఇక పక్షులకు అంటుకునే నారాయణ.
నా పక్షులకు అంటుకోనే నారాయణ.
రెండు గండ వేర పక్షులు రావో దేవుడా,
రెండు గంట వేల పక్షులు రావో దేవుడా.
వాళ్ళ రెక్కాలు కాలబట్టే ఎవరారా,
వాళ్ళ రెక్కలు కాలబట్టే ఎవరారా.
వాళ్ళ చర్మంబు కాలబట్టే ఓ దేవుడా.
అయ్యా చర్మము కాలబట్టే ఓ దేవుడా.
ఇక చెట్టు మీది పక్షులు రావో దేవుడా,
ఆ చెట్టు పక్షులు రావో దేవుడా.
అవి ధరణి మీద పడ్డయే ఎవరారా,
ఇక ధరణి మీద పడ్డయే ఎవరారా.
అవి గుట్టోల గురినాయి ధరణి మీద.
ఇయ్యా గుట్టాలు ఊరినాయే ధరణి మీద.
ఇక మగ పక్షి చూడరాదే ఓ దేవుడా,
ఇయ్యా మగ పక్షి చూడరాదే ఓ దేవుడా.
బామా ఓ బామా,
నా బాబరావు చిన్నదానా నా భార్య.
నేను పోతున్న పోతున్న కాదే ఓ బామా,
నేను పోతున్న పోతున్నగాదే ఓ బామా.
నా ఒళ్ళంత గాలి నాదే ఓ బామా,
నా ఒళ్ళంత కాలినాదే ఓ బామా.
నేను బ్రతికినంత సేపు కాదే నా భార్య,
నేను బతికినంత సేపు కాదే నా భార్య.
ఇక నేనల్ల బ్రతకలేనే ఓ బామా.
ఇయ్యా నేనల్ల బతకలేనే ఓ బామా.
పక్షి భాష పక్షి కెరిక, పులి భాష పులి కెరిక, మేక భాష మేకి కెరక, మనిషి భాష మనిషి కెరక అంటారవ్వా. పక్షుల భాష తోడు చూసినవా మగ పక్షి ఏమంటుంది? ఇక నా ప్రాణం పోతున్నది, నా జీవనాలు పోతున్నాయి బాబా, పైలమే పైలమే అంటే ఇక ఆడపక్షి చూడరాదేవో దేవుడా,
ఇయ్యా ఆడపక్షి చూడరాదే ఓ దేవుడా.
గుండెలకు
జల్లు అనే నారాయణ.
ఇయ్యా గుండెలకు వెళ్ళవానే నారాయణ.
కార్యాలు తల్లు అనే ఓ దేవుడు
ఇయ్యా కార్యాలు తల్లవానే ఓ దేవుడా.
నాదా ఓ నాదా
నా నాగరావు
నాదరావు కారణాదా ఓ నాదా.
అయ్యా ఏమయ్య ప్రాణాదా ఓ నాదా
అయ్యో ఏమయ్య కారణాదా ఓ నాదా.
ఈ మంటలకు తాళలేక ఓ నాదా
ఈ మంటలకు తాళలేక ఓ నాదా.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ నాదో
నా ప్రాణం వెళ్ళిపోతూ ఉండే ఓ నాదో.
నా జీవనాలు పోతూ ఉన్నాయి ఓ నాదా
నా జీవనాలు ఓట ఉన్నాయి ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర గంధమాన పర్వతాలకు అగ్గిలీనా ఈగలు కాలిపోతున్నాయి, రెప్పలు కాలిపోతున్నాయి నాదో నీకన్నా ముందు నా ప్రాణం పోతుంది అని విల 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 విలగొట్టుకోని భగవంతుణ్ణి ఏమంటున్నది? ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతున్నది. భగవంతా లోకాల శంకర, ఆయన భర్త నేను భార్య, మా ప్రేమ తీరలేదు, మా భ్రమ తీరలేదు భగవంత. ఎన్ని రోజులకైనా గాని ఏ రూపం మీద మమ్మల భూలోక నగరం మీద మళ్ళేసినా గాని దేవుడా, ఏ జీవి కడుపులో జీవై పుట్టినా ఆయన భర్త అయి పుట్టాలే, నేను భార్య అయి పుట్టాలే భగవంత. ఆ జన్మ లోపల అయినా కానీ మా ప్రేమలు తీర్చుకుంటావా అని ఆడి పక్షి విల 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 కొట్టుకొని ధరణి మీద పడ్డది. భర్త పాదాల కాడవని విల కొట్టుకొని ఆ మగ ఆడి పక్షి బాణాలు పోతున్నాయి అమ్మా.
ఇక దేశము సవాడిగాను ఓ దేవుడా,
నా దేశము సవారిగాను ఓ దేవుడా,
ఇక దేవుడా నీ గుళ్ళు వరిగిపోను,
అయ్యా దేవుడా నీకల్లా వరివానా,
ఇక రాజ్యము సవాడిగాను ఓ దేవుడా,
అయ్యా రాజము సవారిగాను ఓ దేవుడా,
నీ రాతి గుళ్ళు వరగను రావో దేవుడా,
నా రాజముల వరిగను రా ఓ దేవుడా,
మేము అందరోల పుట్టలేదా ఓ దేవుడా,
నేను అందరాల పుట్టలేదా ఓ దేవుడా,
మేము కొందరోల వెరగలేదా ఓ దేవుడా.
నా కొందరాల వెరగలేదా ఓ దేవుడా.
కలకల కలకల కన్నీరు తీసుకుంటా కండ వేరుండ పక్షి ఏమన్నది?
ఆ
ఏమిరా పాపకారి దేవేంద్ర, దోసకారి దేవేంద్ర, నీకేమి పాపము చేసినవరా? ఈ అల్ల మా భార్య భర్తల ప్రాణం పోతున్నదా అని.
ఆ ఏయ్
భగవంత, ఇక మేము బ్రతకబోము, మళ్ళా ఏ రూపకంగా మమ్ముల పుట్టించినా గాని మళ్ళా మేము భార్య భర్తలమే కావాలి.
ఆ ఆ
ఆగో మేము ఈ యొక్క గంధమాన పర్వతాలల్లా కలిసి మెలిసి ఉండంగా మా ప్రాణము తీస్తున్నాడు దేవుడు, మా జీవనాలు తీస్తున్నాడు దేవేంద్రుడు.
ఆ ఆ ఆ ఆ
మళ్ళా మేము ఏ జీవరాశిగా పుట్టినా, మేము మనుషులమై పుట్టినా, కోతులమై పుట్టినా మేము భార్య భర్తలమే కావాలి, మా ప్రేమని తీర్చుకోవాలని భగవంతుని మీద భారవేసి విలవిల విలవిల కొట్టుకొని ప్రాణాలు విడిసినయి రెండు గంట వేరుండ పక్షులు.
ఆ
రెండు గంట వేరుండ పక్షుల ప్రాణాలు ఎప్పుడు వేయినాయో శంకరుడు ఈ గండవేరుండ పక్షులు అనే మాటలన్నీ వింటున్నాడు.
ఆ ఏయ్
అప్పుడు అనుకుంటున్నాడట, అబ్బా గండవేరుండ పక్షులేమో మరణమైనయి,
ఆ ఆ ఆ
మగ పక్షి జీవనాన్ని తిత్తావు కుమారదేవి కడుపునెత్తనే,
ఏయ్
మగ పక్షి జీవనాన్ని తిత్తావు కుమారదేవి కడుపులేసిందంటే
ఆ
కుమారదేవికి కొడుకు పుట్టినాక కొడుకు తగ్గట్టు మళ్ళా ఆడవిళ్ళను తయారు చేస్తా, మళ్ళా ఎప్పటోలే ఆడవిళ్ళను పుట్టిస్తానన్నాడు శంకరుండు.
ఆ ఆ ఆ
ఎందరి మహిమలు దొరికినా వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకబోదు. ఆ యొక్క గంధమాన పర్వతాలలో ఉన్న గండవేరున్న పక్షి జీవనాన్ని చేసిండు, కొడుకు సంతాన బలము తయారు చేసిండు. ఇప్పుడే నేను కుమారదేవికి సంతాన బలం ఇచ్చి వస్తా. మరి నేను నిజ రూపము తోటి వేయిందంటే భార్య భర్తలు నా కాళ్ళు పట్టుకొని కైలాసమే వస్తారు. ఏరి పడకుండా ఒక్క నరమానవుని అవతారం ఎత్తుకొని పోతనన్నాడు. మాటల మంత్రాలు మరి చెట్టగిరని ఎల్లెల్ల వేదాలు కొల్ల సిరి మంత్రాలు గొప్పంగా చదివిండు. ఇరికడు ఊపిరి చేత బట్టి మాటల మంత్రాలు చదివి మంత్రకల్లా మంత్రమో ఇష్టమైనది రామ మంత్రము, మంత్రము చలవాది కట్టువారంద కట్టురా, చలవాది కట్టువారంద కట్టురా, చేలాది కట్టువారంద కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా, భూత పేద పీతాతుల కడతా, కట్టు పోతుకుంటేల కడతరా, మంత్ర కాని మాటల కడతరా, మంత్ర కళ్ళ గొంతుల కడతరా, వచ్చటొల్లరా కాడ కడతరా, పొయ్యటొల్ల పో కాడ కడతరా, ఊడలమ్మ జడలమ్మన కడతా, ఊరుగా సూరవాసుని కడతా, ఊరుగా సూరవాసుని కడతా, సన్నలున్న మంత్రాన్ని కడతా, పెద్దవాడ కనుక దుర్గని కడతా, బలమని కడితే పోతలింగ ఇన్ని కట్టుడే ఇదివరకు కట్టా. ఇక మంత్రకల్లా మంత్రము ఇష్టమైనది రామ మంత్రము. చాలా పుట్టు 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 అంటే, చాలా పుట్టు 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 అంటేరా, చాలా ప్రవస్తావే బల్లంటోలే, చాలా ప్రవస్తావే బల్లంటోలే. ఇక గోలడు వీధి కోట ఇదేనా, ఇక ఒళ్ళు విధార కొట్టుకున్నాడు. అయ్యయ్యో రామరాజో నందానా, 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు దేవుడు. రూపులు పడవారు రుద్రవేగుడైండు, జన్మాలు పడవారు చంద్రవేగుడాయి. కొడుకు సంతాన బలము శివజోలం ఎత్తుకొని చేలో దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవా సంగమ రామ రామ, ఆ దేవా సంగమ రామ రామ. ఇక నందగిరా దేవుడే రామ రామ, దేవుడు వాడే రామ రామ. ఇక చుక్కల్లానందిరా రామ రామ, చూసాడుతున్నాడే రామ రామ. పుల్లానందిరా రామ రామ, అయ్యమ్మోతున్నాడే రామ రామ. ఇక నంది వదాడు దేవుడు వదాడు, ఇక నంది వదాడు దేవుడు వదాడు, ఇక దేవుడు వచ్చేడు తొవ్వాల బాల ఇక దేశమల్లా వెలుగులున్నాయే.
నందే వదాడు దేవుడా వదాడు, నందే వదాడు దేవుడా వదాడు, దేవుడు అదే తవ్వాల బాల దేశం వల్ల వెలుగులున్నాయి.
గుల్లవేటి కచ్చినాడు రామ రామ.
గుల్లవేటి కచ్చినాడు రామ రామ.
ఇక గుల్లవేటికి వచ్చినాడు రామ రామ.
గుల్లవేటికి వచ్చినాడు రామ రామ.
ఇక గణ గణ గంటలు రామ రామ.
అయ్యో గణగణ గంటలు రామ రామ.
చేలు గంటలు కొట్టి శంకులు రామ రామ.
గంటలు కొట్టి శంకులు రామ రామ.
శంకరుడు గుడికాడికెళ్ళి వచ్చి గనగన గనగన గంట కొడుతున్నాడు కడియల దంగమయ్యా.
ఆ హాయ్ రామ.
నా గంట
ఏ
గుడి లోపల పడి మీద భార్య భర్తల శివు లోపల ఏనాడు పడుతున్నదో ఏడు వచ్చగాడు పుచ్చగాడు వరదేశు మరదేశు వచ్చినట్టున్నది దానా ధర్మం శరీర పదార్థం అనుకోని
ఆ ఆ
భార్య భర్తల దిక్కులేసురు వరాలు ముత్యాలు పెట్టుకొని ఈ ఆ సంగమయ్య వేడికి రావో దేవుడా.
సంగమయ్య వేడికి రావా దేవుడా.
భార్య భర్తలు రానారాయణ
హరహర మహాదేవ.
భార్య భర్తలు నారాయణ.
వాళ్ళు చేరవచ్చినారు ఓ దేవుడా.
వాళ్ళు చేరవచ్చినారు ఓ దేవుడా.
సంగమయ్యా తల్లిరా,
బిడ్డ
సంగమయ్య చూసేగా తల్లిరా.
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
మా పూజలకు మెచ్చినావా సంగమయ్యా,
నా పూజలకు మెచ్చినావా సంగమయ్యా,
నువ్వు నా వేడికి వచ్చినావా సంగమయ్యా,
నువ్వు నా పేరు తెచ్చినావా సంగమయ్యా,
నేను వరహాలు తెచ్చినాను సంగమయ్యో,
నేను వరాలు తెచ్చినాను సంగమయ్యా,
ఇక ముత్యాలు తెచ్చినాను సంగమయ్యా,
నేను ముత్యాలు పెట్టినాను సంగమయ్యా,
దాన ధర్మాలు పట్టవయ్యా సంగమయ్యా,
దాన ధర్మాలు పట్టవయ్యా సంగమయ్యా,
ఇక తండ్రులు వచ్చినావు సంగమయ్యా,
ధర్మాలు వచ్చినాను సంగమయ్యా,
ఇక తాతలు వచ్చినావు సంగమయ్యా,
నువ్వు తాతలు వచ్చినావు సంగమయ్యా,
నా శరీరమయ్యా సంగమయ్యా,
నా శరీరమైనా సంగమయ్యా,
బిడ్డ
దాన ధర్మాలు పట్టవయ్యా సంగమయ్యా.
దాన ధర్మాలు పట్టవయ్యా సంగమయ్యా.
చల మెచ్చిన మెచ్చిన నీ బుద్ధి మెచ్చిన, ఇక మెచ్చిన మెచ్చిన నీ బుద్ధి మెచ్చిన, ఇక నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చిన, ఇక నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చిన. కొడుకులా కొడుకులా నీ ఓ బిడ్డలో, ఇక నువ్వు కోరుకున్నవానే కుమారా, ఇక బిడ్డలా బిడ్డలా నీ ఓ బిడ్డలా, ఇక నువ్వు కోరుకున్నవానే కుమారా. నీ కడుపు లోపల కొడుకు పుట్టేది ఉన్నది, కొడుకుతోనే నీకు పేరచ్చేది ఉన్నది, కొడుకుతోనే నీకు కీర్తచ్చేది ఉన్నదా అని.
ఇక కొడుకు బాలావరో దేవుడు పట్టేనా,
కొడుకు బలమురా దేవుడు అటేనా,
ఇక కొడుకు బాలావరో దేవుడు పట్టేనా,
కొడుకు బలమురా దేవుడు అటేనా,
ఇక పాటు అన్నాడు రో బాలమైతేరా,
పడు అన్నాడు బలమైతేనా,
ఇక బలము కూడా అంకితములాయేసేనా,
బలము కూడా అంగిటంలా చేసేనా,
బలము కూడా అంకితములా ఏమైంది?
బలము కూడా అంగిటంలా చేసేనా.
నా సపట్టు కొట్టు అంటే ఎవరు కొడతారే బిడ్డో?
ఏ
నీతి కన్నం లేదు బిడ్డ, పెయి నిండా బట్టలు కట్టుకొని నీతి మాటలు ఎప్పుడు ఎవరుంటారు బిడ్డ? కథకాడికి వచ్చి సప్పట్లు కొట్టే కాలం అయింది, సత్యనాశనమైంది. ఆ టీవీ కాడ కూర్చొని సప్పట్లు కొట్టమంటే కొట్టుతారు. సీరియల్ వస్తుందంటే ఇంట్లో మొగనికి అన్నం పెడతలేరు, పిల్లలకు అన్నం పెడతలేరు.
మొగిలి సీరియల్ వచ్చినప్పుడు కొంతమంది లేడీస్ మొగలు మర్చిపోయింది, అన్నం పెట్టు
ఆ టీవీ కాడ కూర్చొని సప్పట్లు కొట్టమంటే కొడతారు. ఒకవేళ సీరియల్ రంగం మధ్యలో కరెంటే పోతే కరెంటోనికి ఉన్నన్ని తిట్లు బజారు మీద తిరిగే కుక్క కూడా ఉండయ్యా ఓ పెద్దలారా.
పోతే
ఏ కథ కాడికి పోయినా, పురాణము కాడికి పోయినా, రామాయణము కాడికి పోయినా, సింధు యక్షగానము భారతము భాగవతము కాడికి పోయినా సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలి.
కొట్టాలి.
సప్పట్లు కొట్టిందంటే సర్వరోగాలు పోతాయి. ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టారో, సప్పట్లు కొట్టినోళ్ళ మీద ఉన్న రోగం అంతా కొట్టనోళ్ళ మీద పడుతుంది. ఎవరి మీద ఏ రోగం ఉన్నదో తెలియదు. సప్పట్లు కొట్టేయకపోతే మాకు పాపం, కొట్టకపోతే మీకు పాపం.
అవును.
మళ్ళోసారి కొట్టిస్తున్నాం, అందరూ సప్పట్లు కొట్టురి. సంతాన బలమిచ్చిండు సర్వేశ్వరుడు. ఏదో రోగం బాధకో దోమల బాధకో
దోమలు గాలికి పోతానే కానీ
నీకింతే ఇంతంటే అయిపోయింది. ఆగో
ఈ దేవుడు కదులుతాడు, ఈ దేవుడు కదులుతాడు, గిడుదులో దేవుడు
సంతాన బలమిచ్చిండు సర్వేశ్వరుడు.
కదుడు కదా దేవుడు బాగా
ఆగో సంతాన బలమిచ్చినోడు అగలుడు బిడ్డ యాప చెట్టు అని అన్నాడు.
చెట్టాలు
ఆగో అక్కడ అక్కడ మాయమాయి ఎండి కొండల్ల నీలమయ్యిండు శంకరుడు.
ఓంగా ఏడ్చుకుంటే కొడుకు సంతాన బలం దొరకంగానే కోటి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. బాగా భార్య భర్తలు కూడా భవనాల వేడికి వెళ్ళిపోదామని భవనాల వేడి చేరవచ్చిండ్రు భార్య భర్తలు. ఎనకటి కాలము సత్యకాలము నీతి కాలము ధర్మకాలం కాబట్టి ఎనకటి కాలం లోపల ఏ తల్లి 9 గడియలనే కొడుకుల కన్నది బిడ్డల కన్నదాట. కన్న తల్లి చూడు, ఆ తల్లి కనుకనే ఒక ఉప్మాల దగ్గర వచ్చే లోపలనే 9 గడియల దగ్గరికి వస్తున్నాయి. ఓ పెద్దలా, 9 గడియల్లా కూర్చుండలేవరాదు, లేతే కూర్చుండరాదు. కూర్చుండకున్న మామిడి కొమ్మ, లేతే లేత మామిడి కొమ్మ. మినమిన కాళ్ళు వాపులచ్చినాయి, మిట్టడమైంది గర్భము, చేతులు సన్నమైన శివకట్టు మొదలైన బట్టంత బస్సు బ్యాలంత రూపాయి. ఆ కళ్ళ తల్లి కనుక 9 గడియలు గడిచినాక ఏడు దాసుల దగ్గర విసుకొని ఎట్లా ప్రసవేస్తున్నది ఉప్మాలదేవి. మాదాసి అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
కాలు పడతలేవా?
అరే ఎంత రంగుల పిండమ్మ,
అయ్యయ్యో,
ఎంత రంగుల పిండమ్మ, నాకు ఎరమ్ము కక్కనే కొమ్మ, ఎంత రంగుల పిండమ్మ.
బల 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 బల.
దాసి
ఓ ప్లాట్ఫారం ఎవరికైనా ఇక అటు ఇక
అరే పాపాకారి పిండమ్మ,
కళ్ళు మూసుకోవా?
పాపాకారి పిండమ్మ, నన్ను పకల్లనే కొమ్మ, పాపాకారి పిండమ్మ. దాసి అరే నడుములో కరంగరుకువారే, ఒళ్ళంతా తల్లువారే, నడుములో కరంగరుకువారే.
బల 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 బల.
ఇలా ఉడుకుల పెడగాయరమ్మ,
మీరంతా
ఉడుకుల పెడగాయరమ్మ,
మీరంతా
ఊపి
అయ్యయ్యో
చక్కని కొడుకు రో కొడుకే ఉంటేనా? అయ్యా చక్కని కొడుకు రో కొడుకే ఉంటేనా?
చక్కని కొడుకు
అల్లల్లల్లల్లల్లల్లల్లా అని. ఆగో శుక్రవారం నాడు చక్కని గడియల్లా కుమారదేవి కడుపుల కొడుకు పుట్టిండు.